Ushodayam Telugu news channel స్వాగతం సుస్వాగతం మిత్రులారా. మరి అలా పొద్దుగాల వార్తలల్లా ఇక చాలా మంచి మంచి ముచ్చట్లు పట్టుకొచ్చినాం. ఇక అందులో మరి ఎట్టెట్టున్నాయో ఏం సంగతో ఒకసారి చూద్దాం మిత్రులారా. ఇక ఆర్టీసీలో ఇక సమ్మె సైరన్ మోగనుంది. ఇక అది కూడా రేపే ముహూర్తం పెట్టింది. ఇక ఈ సందర్భంగా మన ముఖ్యమంత్రి రేవంత్ అన్న ఏమంటున్నా అంటే, ఇక ఆర్టీసీ కార్మికులను ఉద్దేశించి ఆయన మాట్లాడుతూ, ఇప్పటికే ఆర్టీసీ నష్టాలలో ఉంది, దయచేసి ఆర్టీసీ కార్మికులు అర్థం చేసుకోవాలి, మరి ఏదైనా కానీ కుసోని మాట్లాడుకుందాం కానీ ఇక సమ్మె జోలికి వెళ్ళకూరని చెప్పి ఇక నిన్న ముఖ్యమంత్రి రేవంత్ అన్న మరి ఆర్టీసీ కార్మికులను ఉద్దేశించి అయితే ఇక బ్రహ్మాండంగా మాట్లాడు. మరి ఆర్టీసీ నష్టాల్లో ఉన్నప్పుడు, ఆర్టీసీ కష్టాల్లో ఉన్నప్పుడు మరి దాని మీద మరింత గుదిబండ ఎందుకు వేసినట్టు మరి ముఖ్యమంత్రి రేవంత్ అన్న అనేది ఇలా అర్థం కాని ప్రశ్న. ఎందుకనంటే గత కొన్ని సంవత్సరాలుగా ఆర్టీసీ నష్టాల్లో ఉన్నదనే విషయాన్ని అందరికీ తెలిసిన విషయం. మరి ఈ ఆర్టీసీని మరి కష్టాల నుండి గట్టెక్కించే విధంగా అనేక ప్రయత్నాలు చేసినప్పటికి కూడా అవన్నీ కూడా విఫలమైనవి. మరి తెలంగాణ రాష్ట్రం వచ్చినాక కూడా వాటిని గాడిలో పెట్టే ప్రయత్నం చేసినప్పటికి కూడా అది ఎందుకో కానీ ఒక ముందడుగు వేయలేకపోయింది. అట్లా ఆర్టీసీ కష్టాలు నిరంతరంగా కొనసాగుతున్నటువంటి సందర్భంగా ఇక మరి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత అలిమిగాని మరి హామీలలో ముఖ్యంగా 6 గ్యారంటీలలో ఇక ఆర్టీసీని ఇక ఆడవాళ్లకు ఉచితం చేసి ఆటో డ్రైవర్ల కడుపుకు వచ్చిన మాట అయితే వాస్తవం. ఇక ఇట్లా ఇవాళ మరి చాలా రోజుల నుండి వీళ్ళకి లీవులు ఇస్తలేరు, చక్కగా జీతాలు ఇస్తలేరు. ఇక నిజంగానే వీళ్ళకి అనేక సమస్యలు ఉన్నాయి. టీఏలు, డిఏలు, సిఎల్ ఇట్లా అనేక సమస్యలు ఉన్నాయి. వీటి గురించి ఎన్నిసార్లు మాట్లాడినా కానీ కూడా మరి ఆర్టీసీ ముఖ్యంగా మరి అధికారులు ఎవ్వరు కూడా పట్టించుకున్న పాపాన పోలేదు. ఇక ముఖ్యంగా ప్రభుత్వం మీద కూడా, ప్రభుత్వం కూడా దాని మీద ఎందుకో కానీ అంత ఆసక్తి చూపలేదు. ఇక మొత్తం మీద మరి కార్మికుల పట్ల కొంత అలసత్వాన్ని వహిస్తున్నటువంటి ఈ ప్రభుత్వాన్ని ఇక మొత్తం మీద మెడలు వంచే ప్రయత్నం ఆర్టీసీ కార్యక్రమాలు, ఆర్టీసీ మరి కార్మికులు ముఖ్యంగా ఒక కార్యాచరణ రూపొందించుకొని ఇక మొత్తం మీద 3 తారీఖు నాడు ముహూర్తం పెట్టి ఇక బస్సు భవన్ను ముట్టడించే కార్యక్రమం చేపట్టింది. ఇక దీంతో మన ముఖ్యమంత్రి రేవంత్ అన్న ఏమంటుండంటే ఆర్థిక పరిస్థితి అట అంత బాగలేదట, కాబట్టి అర్థం చేసుకొని సహకరించండి. ఇక మీరు నిజంగానే సమ్మె చేసినట్టయితే రాష్ట్రానికి మరొకసారి భారీ నష్టం జరుగుతుందని చెప్పి ఇక అంటున్నటువంటి మాట. ఇక ఏదైనా కానీ మనకు ఎంత ఉంటే ఒక గంతాలనే చదువుకోవాలి, హంగు ఆర్భాటాలకు పోతే ఒక గిట్లనే ఉంటుంది పరిస్థితి అని ఇక నెటిజన్లు అంటున్నటువంటి మాట. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక తెలంగాణ మరి మోడల్ను పరిశీలించండి, ఇక కుల గణనకు కేంద్రానికి మేము మొత్తం పూర్తిగా సహకరిస్తామని చెప్పి ఇక నిన్న ఇక ముఖ్యమంత్రి రేవంత్ అన్న ఈ ముచ్చట కూడా ముందలేసుకుంది. ఇక ఆయన ఏమంటుండంటే మరి ప్రధానమంత్రి మోదీ గారు మొత్తం మీద కుల గణన విషయంలో మరి దేశవ్యాప్తంగా కుల గణన చేస్తామని చెప్పి ఒక నిర్ణయం తీసుకోవడం, దాన్ని మేము కూడా స్వాగతిస్తున్నాం. రాష్ట్ర ప్రభుత్వంగా మరి దీనికి కావాల్సినటువంటి మరి ఎట్లాంటి సహాయమైనా మేము చేయడానికి ముందుకున్నాం. ఖచ్చితంగా మరి కుల గణన అనేది దేశవ్యాప్తంగా జరగాలి. మొత్తం మీద మరి తెలంగాణ అసెంబ్లీలో ఆమోదం జరిగిన తర్వాత మొట్టమొదటిసారిగా మరి దానినే ఆదర్శంగా తీసుకొని ఒక తెలంగాణను నిజంగా ఒక రోల్ మోడల్గా తీసుకొని దేశవ్యాప్తంగా కులగణన చేయాలని కేంద్రం నిర్ణయం తీసుకోవడం ఇక హర్షించదగ్గ విషయం అని చెప్పి ఇక మన రేవంత్ అన్న అంటున్నటువంటి మాట. మొత్తం మీదనైతే ఇక కులగణనకు ఇక అన్ని రకాలుగా రాష్ట్ర ప్రభుత్వం సహకరిస్తుందని చెప్పి అయితే ఇక అంటున్నటువంటి మాట. ఇక మరో వార్తల్లోకి మొదలే నిజంగా మిత్రులారా ఈ వార్త చెప్పాలంటే నాకు కూడా కొద్దిగా ఇబ్బంది అవుతుంది, కానీ ఇక చెప్పక తప్పలేదు. ఎందుకనంటే ఇక పాక్లో ఒకవైపు ఏమో వణుకు పుడుతుంది, పాకిస్తాన్కు ఒకవైపు వణుకు పుడుతుంది, కానీ కవ్వింపు చర్యలు మాత్రం బ్రహ్మాండంగా చేస్తుంది. ఇగో అందుకే నేను ఏమంటున్నా అంటే ఒకవైపు ఏమో గజగజ వణుకుతుంది పాకిస్తాన్, భారత్ నిజంగానే యుద్ధం చేస్తుంది అనే ఒక ఆలోచన ఎప్పుడైతే వచ్చిందో కొంతమంది నిజంగానే ఒక ఆ దేశంలో అంతర్గతమైనటువంటి యుద్ధం మొదలైంది. ముఖ్యంగా వాళ్ళ సైన్యం వాళ్ళకి సహకరిస్తలేదు. ఇక ఎవరైతే సైన్యాధిపతి ఉంటాడో వాడు దెంకనే పోయాడు, జాడలేడు నా పత్తలేడు. ఒక సైన్యాధికారి దెంకనే పోయాడు. ఇట్లా చాలా మంది కూడా కొంతమంది లీవులలో ఉన్నటువంటి సైన్యం కూడా మరి తిరిగి మళ్ళీ వెనక్కి రావాలి, వచ్చి మరి విధుల్లో చేరాలి అని అంటే కూడా ఎవడు వస్తలేడట. ఇక ఇప్పుడు ఇక ముఖ్యంగా వాళ్ళ దగ్గర ఉన్నటువంటి ఆయుధ సంపదనే కానీ మరి వాళ్ళ దగ్గర ఉన్నటువంటి సైన్యమే కానీ పూర్తిగా ఎవ్వరు కూడా యుద్ధం చేయడానికి మాత్రం కొద్దిగా ఇబ్బంది పడుతున్నటువంటి పరిస్థితి. ముఖ్యంగా వాళ్ళకు భయం ముట్టుకుంది. ఇక ఈ భయంతో ఇక ఏదైనా సరే మరి మేకపోతు గాంభీరత్వాన్ని మరి ప్రదర్శించాలా కాబట్టి ఇక బార్డర్ మీద ఏం చేస్తున్నారంటే కవ్వింపు చర్యలకు పాల్పడుతుంది. ఇగో ఇట్లా మొత్తం కూడా మరి భారత్తో పోరు తప్పదని ఆందోళన చెందుతున్నటువంటి పాకిస్తానీలు ఇక మొత్తం మీదనైతే ఇక రేప మాప ముహూర్తం అయితే ఖరారయ్యేదే ఉంది. ఇక మొత్తం మీద ఇక మరి ఈ ఉగ్రవాదంపై పోరుకు మరి అన్ని విధాలా మేము సహకరిస్తామని చెప్పి మరి అమెరికా రక్షణ శాఖ మంత్రి మన భారత రక్షణ శాఖ రాజ్నాథ్ సింగ్ గారితో ఇక బ్రహ్మాండంగా ముచ్చట పెట్టిండు. ఉగ్రవాదాన్ని అణిచివేసే దిశగా ప్రపంచంలో ఎక్కడ ఉగ్రవాదం ఉన్నా దాన్ని ఉక్కుపాదంతో అణిచివేయాలని చెప్పి మరి రాజ్నాథ్ సింగ్ గారితో మరి అమెరికా రక్షణ శాఖ మంత్రి అయితే ఇక మంచిగానే మాట్లాడు. ఇక ఆయన ఏమంటుండంటే ఇప్పుడు పాకిస్తాన్కు భారత్కు మధ్య జరిగేటువంటి ఈ వారుకు అమెరికా అన్ని విధాలా సహకరిస్తుందని చెప్పి మరి అక్కడి నుంచి అణ్వాయుధ సంపద ఏదైతే ఉందో మొత్తం కూడా మరి దాదాపుగా మరి వీటికి ఈ యుద్ధ సామగ్రిని దాదాపు ఈ యుద్ధ సామగ్రిని మొత్తం కూడా మరి అక్కడి నుంచి భారత్కు మరి పంపిస్తున్నట్టు కూడా ఆయన ఒక మాట అయితే చెప్పిండు. ఎందుకంటే ప్రపంచంలో ఉగ్రవాదం అనేది ఇది చాలా ప్రమాదకరమైనటువంటి విషయం. ఇక దీనిని దృష్టిలో పెట్టుకొని మరి అగ్రరాజ్యం అమెరికా కూడా ఒక ముందడుగేసింది. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్లయితే ఇక తెలంగాణలో కులగణన రాంగ్ రూట్లో వెళ్ళింది కాబట్టే మరి కేంద్రం తీసుకుంటున్నటువంటి నిర్ణయంలో మరి ఖచ్చితంగా మరి నిజంగా ఎవరైతే బీసీలు ఉన్నారో వాళ్ళకు 42% రిజర్వేషన్లు కల్పిస్తూ అదేవిధంగా ఎక్కడ కూడా ఏ ఒక్క బీసీకి అన్యాయం జరగకుండా ఒక సమగ్రమైనటువంటి మరి ఖచ్చితంగా సర్వేను నిర్వహిస్తామని చెప్పి ఇక మన కేంద్ర మంత్రి గారైనటువంటి మరి కిషన్ రెడ్డి గారు అంటున్నటువంటి మాట. ఇక లక్ష్మణ్ గారు కూడా ఏమంటారంటే అశాస్త్రీయంగా జరిగినటువంటి కులగణన మొత్తం కూడా ఇప్పటికి కూడా మేము చెప్తున్నాము, అదంతా కూడా తప్పుల తడకనే. రేపు మేము చేయబోయేటువంటి కులగణన నిజమైనటువంటి సర్వే, అది ఖచ్చితంగా మరి వాళ్ళకు న్యాయం జరిగి వాళ్ళ వాటా వాళ్ళకు దక్కేంత వరకు మరి బీజేపీ ఖచ్చితంగా మరి బీజేపీ ప్రభుత్వం వాళ్ళకు అండగా నిలుస్తుందని చెప్పి ఇక మరి అంటున్నటువంటి మాట. మొత్తం మీద ఏది ఏమైనప్పటికీ కూడా మరి బీసీలు మరి కొన్ని ఏళ్ల నుంచి వాళ్ళు గోసపడ్డటువంటి మాట మన అందరికీ తెలిసిన విషయమే. మొత్తం మీద వీళ్లను మరి ఖచ్చితంగా చట్టసభలో ఉంచాలని చెప్పి, రాజ్యాధికారం వైపు వీళ్ళని నడిపించాలని చెప్పి మరి కుల గణన కోసం చేపట్టినటువంటి అనేక ఉద్యమాలు బీసీ సంక్షేమ సంఘాలు చేసినాయి. ఇక మొత్తం మీద ఆ పోరాట ఫలితమే ఇవాళ రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు దిగొచ్చినాయనే చెప్పాలి. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక మళ్ళొక్కసారి ఇక రాష్ట్ర ప్రభుత్వం ఒక సంచలనమైనటువంటి నిర్ణయం తీసుకుంది. ఇక మొన్నటిదాకా మేము ఉద్యోగాలు ఇస్తున్నాం, మేము నియామకాలు చేస్తున్నాం అని చెప్పింది కదా. ఉద్యోగాలు ఇస్తున్నామని చెప్పిందా లేదా? మరి నియామకాలు కూడా చేపడుతున్నామని చెప్పిందా లేదా? మరి ఎన్ని ఉద్యోగాలు ఇచ్చారు, ఎన్ని నియామకాలు చేపట్టిరు? మనం చాలా మంది అవుట్ సోర్సింగ్ ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో, అవుట్ సోర్సింగ్ కార్మికులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ కూడా పాపం చాలా ఏళ్ల నుంచి వీళ్ళు పనిచేస్తుంటే ఇక పర్మనెంట్ అవుతుందేమో, ఇక పర్మనెంట్ అవుతుందేమో అని చెప్పి బాగా 1000 కళ్ళతో ఎదురు చూస్తారు. కానీ మొత్తం మీద ఉన్న ఉద్యోగాలు ఊడిపోయేటువంటి ప్రయత్నం అయితే ఈ ప్రభుత్వం చేస్తుంది. ఇక ముఖ్యంగా అవుట్ సోర్సింగ్ విధానాన్ని రద్దు చేసేటువంటి అవకాశం ఉంది. అందులో ముఖ్యంగా అవుట్ సోర్సింగ్ లో కుదింపు చర్యలు మొదలు పడుతున్నాయట. ఎందుకంటే 1,27,326 మరి ఉద్యోగాలు ఉంటే అందులో దాదాపు 20,000 ఉద్యోగాలను తొలగిస్తున్నారు. ఎందుకు అని అంటే ఇవాట కొన్ని అనవసరమైనవి ఉన్నాయట ఇందులో. దీనివల్ల మరి ఆర్థికంగా అధిక భారం పడుతుంది కాబట్టి ఖచ్చితంగా వీటిని కుదించాలి అని చెప్పి ప్రభుత్వం ఏం చెప్తున్నారంటే ఇదట కుదింపట. ఇక చూడండి, అనవసరమైనటువంటి కొన్ని పోస్టులు ఉన్నాయట, వాటికి వేల లక్షలలో జీతాలు ఇస్తున్నారట. ఇవాళ 20,000 మంది ఉద్యోగులట వట్టిగానే జీతాలు తీసుకుంటున్నారట ఈ అవుట్ సోర్సింగ్. ఇక వీళ్ళని జల్లెడ పట్టాట, వీళ్ళని ఏరి వేస్తారట. ఇక చూడండి మిత్రులారా, మరి అందులో మీరు ఎన్నేళ్ల నుంచి పని చేస్తున్నారో ఏడ చేస్తున్నారో కానీ మొత్తం మీద రాష్ట్ర ప్రభుత్వం మిమ్మల్ని మొత్తం మీద తోకకట్ చేసే కార్యక్రమం అయితే ఇక పెట్టుకుంటుంది. ఇక మీరు ఏం తెలుసుకుంటారో ఇక మీరే మీ ఇష్టం. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక మిత్రులారా, మళ్ళొక్కసారి గాలి వాన చాలా పెద్ద ఎత్తున బీభత్సం సృష్టించింది. మరి భూపాలపల్లి జిల్లా, ఖమ్మం జిల్లాలో నిన్న జరిగినటువంటి భారీ వర్షానికి అనేక చెట్లు కూలిపోయాయి, పంటలన్నీ పాడైపోయినాయి, విద్యుత్ స్తంభాలు కూడా కూలిపోయినాయి. రాత్రంతా చీకట్లను మగ్గినటువంటి అనేక మంది ప్రజలు మొత్తం మీద పంట పొలాలు ఆగమాగమై ఇక మరి అక్కడ పిడుగుపాటుకు ఒకరు మృతి కూడా చెందడం జరిగింది. ఇంకా కూడా మరి పొద్దున్నాక చూస్తేనే ఎండ కొడుతుంది, పొద్దుకంగానే గాలి వాన కొడుతుంది. ఇట్లా చాలా విపరీతమైనటువంటి బాధలు పడుతున్నారు పాపం రైతుల కళ్ళల్లో నిజంగా కన్నీళ్లు తప్ప ఆనందం లేనటువంటి పరిస్థితి. మొత్తం మీద మరి పంట నష్టపోయినటువంటి రైతులను మరి వెంటనే మరి రాష్ట్ర ప్రభుత్వం వీళ్ళని ఆదుకోవాలని మనం కూడా కోరుకుంటూ ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక జనన మరణ ధృవీకరణ పత్రాలలో ఇక ఒక కీలకమైనటువంటి అంశాన్ని మరి ఎన్నికల సంఘం, కేంద్ర ఎన్నికల సంఘం ఒక కీలకమైనటువంటి నిర్ణయం తీసుకుంది. ఇందులో ముఖ్యంగా మరి ఓటరు జాబితాను కూడా జనన మరణ ధృవీకరణ పత్రంలో దీనిని కూడా దానికి జత చేస్తూ ఖచ్చితంగా మరి జనన మరణ ధృవీకరణ పత్రంలో దాంట్లో వయస్సుతో పాటు ఈయన ఓటర్ ఐడి కార్డు నెంబర్ కూడా ఉంటుంది అన్నట్టు. దీనివల్ల మరి ఎక్కడ కూడా అసలు ఎలాంటి మరి దొంగ ఓట్లు పడడానికి వీలు లేనటువంటి పరిస్థితుల్లో ఒక మంచి నిర్ణయం అయితే తీసుకుంది. ఎందుకంటే ఈ మధ్య కాలంలో దొంగ ఓట్లు వేసేటోళ్ళు కూడా కేటగాలు చాలా చాలా మంది మోపారు. ఇక వీళ్ళ పని పట్టడానికి ఇది ఒక కొత్త ప్రణాళికనైతే తీసుకొచ్చింది కేంద్ర ఎన్నికల సంఘం. దీన్ని కూడా అందరూ స్వాగతిస్తారు. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక మిత్రులారా, చాలా వరకు విద్యాశాఖ అనగానే మనకు ఒకటి గుర్తుకొస్తుంది. మొన్నటిదాకా మనం మాట్లాడుకున్నాం, విద్యాశాఖలో చాలా బ్రహ్మాండమైనటువంటి వసతులు కల్పించాం. ఇక నిన్న ఒక కలెక్టర్ కూడా మాట్లాడి ఆయన ఏమంటాడంటే, వారం 10 రోజుల నుంచి అన్ని ఏర్పాట్లు చేసినాము, ఎట్లాంటి ఇబ్బంది లేదు, వాళ్ళు మంచిగానే పరీక్షలు రాయొచ్చు అని అంటున్నారు. ఇక నిన్న తూప్రాన్ నలంద డిగ్రీ కాలేజీలో ఇక మొత్తం మీద డిగ్రీ పరీక్షలు రాయడానికి వెళ్ళినటువంటి పిల్లలకు మొత్తం మీద ఆ కాలేజీ కాడికి పోగానేనాట గేటుకు తాళాలేసి ఉన్నాయట. ఇక చూడండి మిత్రులారా, మరి సెంటర్ ఏం ఆడబడ్డది ఆ కాలేజీలో, మరి ఆ కాలేజీకి ఏమో తాళాలు వేసినాయట. ఇట్లా ఒక గంట ఆలస్యమైంది. గంట ఆలస్యమైన తర్వాత అధికారులకు ఫోన్ చేస్తే అప్పుడు అధికారులు వచ్చి వాటి తాళాలు తీసారు. ఇక ఆడ సిబ్బంది లేనే లేరు. అసలు కథ ఏంది అని అంటే 5 నెలల నుంచి అట వీళ్ళకి జీతాలు ఇస్తలేరట. ఇక చూడండి మిత్రులారా, ఇక నిజంగానే 5 నెలల నుంచి జీతాలు ఇవ్వకపోవడం వల్ల మొత్తం మీద సిబ్బంది అంతా ఏం చేసారు, ఇక పరీక్షల టైం రాగానే ఇక గేట్కు తాళం వేసి వెళ్ళిపోయారు. ఇక దీంతో మొత్తం మీద పాపం మరి ఎవరైతే పరీక్షలు రాయాలనుకున్నటువంటి మరి ఆ స్టూడెంట్స్ ఉన్నారో ఆ విద్యార్థులంతా కూడా చాలా ఆందోళన చెందడంతో ఇక మొత్తం మీద మరి అధికారులు కొంత స్పందించి ఆలస్యంగా, అంటే మొత్తం మీద ఒక గంట ఆలస్యంగానట ఇక డిగ్రీ పరీక్షలు రాశారట. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక ఇందిరమ్మ ఇండ్ల కోసం రాష్ట్ర ప్రభుత్వం చాలా బ్రహ్మాండంగా ప్రచారం చేసుకుంటుంది. ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చినట్టు, అప్పుడే గృహప్రవేశం జరిగినట్టు రకరకాలుగా మాట్లాడుతురుగా, ఏమి చెక్కులు విడుదల చేస్తున్నాం, అది చేస్తున్నాం, ఇది చేస్తున్నాం అని. ఇక నిన్న మంచిర్యాల జిల్లాలో ఒక సంఘటన జరిగింది. ఏంటంటే పాపం మొదటి జాబితాలోనే ఆయన పేరు వచ్చిందట, ఇందిరమ్మ ఇల్లు వచ్చినట్టుగా. కానీ జాబితాలో పేరు వచ్చింది కానీ ఇల్లు మాత్రం రాలేదట. ఇక మొత్తం మీద మరి కొంతమంది జాబితాలో పేరు రాకున్నా కానీ ఇల్లు వచ్చినాయట కొంతమందికి. ఇట్లా దానికి మనస్తాపానికి గురైనటువంటి పాపం నిరుపేద ఆ వ్యక్తి ఏం చేసిండంటే పురుగుల మందు తాగిండట.
పురుగుల మందు తాగినట్ట. ఇక దీంతో ఉటా ఉటిన మరి పక్కనే ఉన్నటువంటి మరి ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకుపోయారు. మొత్తం మీదనైతే కొద్దిగా నిలకడగానైతుందట. ఇక రాష్ట్ర ప్రభుత్వమే చాలా గొప్పలు చెప్తుంది, ఇందిరమ్మ రాజ్యం తెస్తాం, మేము ఇందిరమ్మ ఇల్లు కడతామని. మరి ఇసుంటోళ్ళ పరిస్థితి, మరి వీళ్ళ గురించి ఏం మాట్లాడతాడో, ఎమ్మెల్యే మాట్లాడతాడా, మంత్రి మాట్లాడతాడా, ముఖ్యమంత్రి మాట్లాడతాడా, మరి ఏం మాట్లాడతారో, వాళ్ళకి ఏం న్యాయం చేస్తారో ఇక చూడరు మిత్రులారా. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక మిత్రులారా, అక్రమ నిర్మాణాలు అనేటివి ఈ మధ్య కాలంలో చాలా వరకు మనం చూస్తున్నాం. ఈ అక్రమ నిర్మాణాల పట్ల అధికారులు కొంత అలసత్వం వహిస్తారు. మరి అదేవిధంగా మరి పాలకులు కూడా చూసి చూడనట్టుంటారు. ఎందుకంటే ఇక ఎమ్మెల్యే గారి అండ ఉంది, మంత్రి గారి అండ ఉంది, చాలా కీలకమైనటువంటి నేతలు పార్టీలలో అధికార పార్టీ మాది అని చెప్పి ఇట్లా అనేకమైనటువంటి ప్రభుత్వ భూములను కబ్జా చేసి ఇష్టానుసారంగా మరి ప్రైవేట్ వ్యక్తులకు మరి వాళ్ళ కట్టబెట్టి ఇక మొత్తం మీద జేబులు నింపుకునే పనులు కొంతమంది కేటుగాళ్ళు, భూమాఫియాగాళ్ళు చేసేటువంటి పనులు. ఇక వీళ్ళ భరతం పట్టడానికి మరి సుప్రీంకోర్టు ఒక చాలా స్పష్టమైనటువంటి సూచనలు అయితే చేసింది. ఎట్టి పరిస్థితుల్లో కూడా మరి అక్రమ నిర్మాణాలు చేపట్టినట్టయితే మరి వీటి వల్ల చాలా కఠినంగా ఉండాలని చెప్పి సుప్రీంకోర్టు మరి న్యాయస్థానాలకైతే సూచన చేసింది. ఎట్టి పరిస్థితుల్లో కూడా కఠినంగా ఉండాలే తప్ప ఎవరికి భయపడవలసిన అవసరం లేదని చెప్పి సుప్రీంకోర్టు ఒక సూచన అయితే చేసింది. ఎందుకంటే ఈ మధ్య కాలంలో మరి భూమాఫియా అనేది మనం చూస్తున్నాం. ఈ భూమాఫియా గారు చాలా మంది ఇక ఈ మధ్య కాలంలో హత్యలకు కూడా తెగబడుతున్నారు. ఇట్లాంటి మరి సందర్భంలో సుప్రీంకోర్టు ఇలాంటి సూచన చేయడం ఇది కూడా ఒక శుభపరిణామనే చెప్పాలి. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే నిన్న మరి దేశవ్యాప్తంగా ప్రపంచ కార్మికుల దినోత్సవం సందర్భంగా మరి అన్ని చోట్ల మరి మేడే కార్యక్రమాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా మరి కేటీఆర్ గారు కూడా ఇక తన ఆఫీసులో జరిగినటువంటి మరి ఒక కార్యక్రమానికి ఆయన హాజరై కార్మికులంతా కలిసికట్టుగా పనిచేసినప్పుడే ఈ కార్మికులకు న్యాయం జరుగుతుందని చెప్పి ఆయన ఒక పిలుపునిచ్చిండు. మొత్తం మీద మరి ఇందులో కవితమ్మ గారు కూడా పాల్గొన్నారు. ఇక ఆమె కూడా ఏమంటుందంటే సామాజిక తెలంగాణ సాధించిన రోజే ఇక నిజమైనటువంటి స్వాతంత్రం వచ్చినట్టు మనకని చెప్పి ఆమె కూడా మాట్లాడింది. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక భూదాను భూములు, ఈ భూదాను భూముల అక్రమాలపై మొత్తం మీద ఈడీ నజర్ వేసింది. ఈ భూదాను భూములే కాదు, పక్కన రాచకొండ భూములు ఉన్నాయి. సిట్టింగ్ జడ్జితోని ఓ విచారణ చేపట్టండి. వందలాది ఎకరాల భూములు రాచకొండల మాయమైపోయినాయి. ఎవడైతే పట్వారీలు ఉన్నారో వీళ్ళంతా కూడా ఇక ఆఫీసులల్లో కూర్చొని ఒకరి పేరు మీద ఒకటి, ఒకరి పేరు మీద ఒకటి ఇక ఇట్లా మొత్తం చేసిరు. ఆ చిట్టా మొత్తం తీసి సిట్టింగ్ జడ్జితో పెట్టండి. ఎందుకంటే ఈ భూదాన్ భూములే కాదు, రాచకొండ భూములు వేలాది భూములు ఉన్నాయి, వేలాది ఎకరాల భూములు మాయమవుతున్నాయి. దీని మీద మరి ప్రత్యేకమైనటువంటి ఒక కమిటీని కూడా వేసి వెంటనే చర్యలు చేపట్టాలని చెప్పి ప్రజలు కోరుకుంటున్నటువంటి మాట. మొత్తం మీద మరి భూదాన్ భూముల అక్రమాలపై ఈడీ నజర్ వేసింది. మరి సర్వోదయ మండలి నేత శంకర్ వాంగ్మూలం అయితే ఇక నమోదు కూడా అయింది. మొత్తం మీద ఇలా పని భరతం పట్టేటువంటి ఈ అక్రమార్కుల భరతం పట్టేటువంటి పని మరి మొట్టమొదటిసారిగా మొదలేసుకున్నారు. కాబట్టి మిత్రులారా, మరి ఏది ఏమైనప్పటికీ కూడా ఈ భూ అక్రమాలు చేస్తున్నటువంటి ఈ అక్రమార్కుల పని గట్టిగానే పట్టాలని చెప్పి మరి రాష్ట్ర ప్రభుత్వాన్ని మనం కూడా కోరుకుంటూ, సో మిత్రులారా, ఇది ఇవాళ మరి పొద్దుగాల వార్తలు. ఇలాంటి వార్తలు ఎప్పటికప్పుడు ప్రజల పక్షాన ప్రశ్నించే గొంతుగా ప్రతిరోజు మరి ప్రత్యక్ష ప్రసారాలు అందిస్తున్నటువంటి Ushodayam Telugu news channel ఆదరించండి, ఆశీర్వదించండి. ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని విషయాలు తెలుసుకునేందుకు చూస్తూనే ఉండండి Ushodayam Telugu news channel.